దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. మట్టల ఆదివార ధ్యానాంశము మత్తయి సువార్త 21వ అధ్యాయం. యేసు ప్రభు వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర అన్న బెత్పగేకు వచ్చినప్పుడు యేసు ప్రభువారు తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిద, దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పువలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపిస్తారు. శిష్యులు వెళ్ళి యేసు ప్రభు వారు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు పరిచినప్పుడు ఆయన బట్టల మీద కూర్చుని ముందుకు సాగిపోతున్నారు. జనసమూహంలోనూ అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరుస్తున్నారు. జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేస్తున్నారు. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరు అని కలవరపడుతున్నారు. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని వారంతా చెప్పుకొని దేవుని యొక్క రాకను వారు ఆహ్వానిస్తున్నారు. యేసు ప్రభు వారు అపవాది చేత బంధింపబడి ఉన్న సర్వ మానవాళి విమోచనకై, వారి విడుదల కొరకై సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. కట్టబడి ఉన్న గాడిదను విడిపించి ఆ గాడిదను వాహనముగా చేసుకొని ఒక క్రొత్త అనుభవంలోనికి బంధింపబడిన గాడిదను నడిపిస్తున్నారు. యేసు ప్రభు వారి సాక్షిగా ఉన్న మన జీవితాలు యేసును మోసుకుని పోయే అనుభవం కలిగిన వారి వలె ఉండాలి. అలాంటి వారిని దేవుడు ఘనపరుస్తారు. అనేకులలోనికి జనుల మధ్య బహు దూర ప్రయాణముతో గాడిద యేసయ్యను మోసుకుని వెళ్ళిపోతుంది. మరి మనం యేసు ప్రభు వారి వార్తను అనేకులలో చాటించు వారిగా దేవుని మాటలను ప్రజలలోనికి తీసుకువెళ్ళే అనుభవం మనం కలిగి ఉండాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.